Vijay News స్వాగతం. నా పేరు ప్రణతి. భారతదేశంలోని విద్యార్థుల కోసం గూగుల్ ఒక బంపర్ ఆఫర్ని ప్రకటించింది. ఏకంగా 19,500 రూపాయల విలువైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రో ప్లాన్ని సంవత్సర కాలం పాటు విద్యార్థులు పూర్తి ఉచితంగా వాడుకోవచ్చని గూగుల్ తెలిపింది. విద్యార్థులు తమ home work, writing, video generation వంటి అంశాలలో తమ ఏఐ టూల్స్ని ఉచితంగా ఉపయోగించుకోవచ్చని గూగుల్ ప్రకటించింది. 18 ఏళ్లు, అంతకంటే ఎక్కువ వయస్సు కలిగిన భారత విద్యార్థులు గూగుల్ ఏఐ ప్రో ప్లాన్ పొందడానికి అర్హులు. ఈ ప్లాన్లో భాగంగా జెమినై 2.5 ప్రోతో పాటు ప్రస్తుతం సంచలనం కలిగిస్తున్న వియో 3 వంటి ప్రీమియం టూల్స్ని కూడా ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా 2 TB cloud storage కూడా ఉచితంగా లభిస్తుంది. గూగుల్ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ ఏఐ టూల్స్ అనేక విద్యా విషయాలలో చాలా బాగా ఉపయోగపడతాయి. హోంవర్క్ హెల్ప్ అండ్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో 1500 పేజీల వరకు సమాచారాన్ని విశ్లేషణ చేయవచ్చు. స్టడీ సపోర్ట్లో భాగంగా క్లిష్టమైన అంశాలను విశ్లేషణ చేసుకుని సులువుగా అర్థం చేసుకోవచ్చు. విద్యార్థులు వివిధ వ్యాసాలను రాయడానికి వీలుగా రైటింగ్ టూల్స్, మంచి క్వాలిటీతో షార్ట్ వీడియోలను రూపొందించేందుకు గూగుల్ వియో టూల్స్, జెమినీ ఇంటిగ్రేషన్తో పాటు 2 TB cloud storage మొదలైనవన్నీ ఉచితంగా లభిస్తాయి. గూగుల్ యొక్క అర్హతా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న విద్యార్థులకు మాత్రమే ఈ ప్లాన్ అందుబాటులో ఉంటుంది. ఈ ఆఫర్ పొందడానికి Google One Student offer page open చేసి తమ వివరాలు పొందుపరచి, కాలేజీ ఐడి కార్డు వంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాత ప్లాన్ యాక్టివేట్ అవుతుంది. ఈ ఆఫర్ను సెప్టెంబర్ 25, 2025 లోపు పొందాలి. గూగుల్ ఇంత విలువైన ఆఫర్ను ఉచితంగా అందిస్తున్నప్పుడు విద్యార్థులు వెంటనే స్పందించి ఆఫర్ను రిడీమ్ చేసుకోవడం మంచిది. మరిన్ని టెక్ వార్తల కోసం చూస్తూనే ఉండండి vijay news.